కీర్తనలు నూట పంతొమ్మిది నలభై ఒకటవ వచనము మొదటి భాగం చదువుకుందాం. పేజ్ సంఖ్య ఐదు వందల పదహారు పాత నిబంధనలో. యెహోవా, నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము. ఈ లోకంలో జీవించాలనంటే దేవుని యొక్క కనికరము మనకు చాలా అవసరము. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా రక్షించబడిన మనకైనా, రక్షణ లేని వారికైనా దేవుని యొక్క కనికరము ఉంటేనే రక్షించబడిన మనం రక్షణ కొనసాగిస్తానికైనా, ఈ భూమి మీద నెమ్మదిగా బతుకుతానికైనా, రక్షణ లేని వారు కూడా వారు ఈ భూమి మీద బతుకుతానికి తగిన నెమ్మది కోసము దేవుని కనికరం అనేది తప్పనిసరిగా అవసరం. అందుకని మనము దేవుని యొక్క కనికరాన్ని ఎప్పుడు కోరుకునే వాళ్ళంగా ఉండాలి. ఆయన కనికరము మనకి ప్రతి విషయంలో అవసరం. కనికరం లేకపోతే మనం ఈరోజు ఇక్కడ ఇలాగ నెమ్మదిగా కూర్చునే వారం కాదు. కనికరం లేకపోతే మనం ఈ భూమి మీద ఈరోజు చూసేవారం కూడా కాదు. మనకి మన పనుల్లో ఆయన సహాయం కొరకైన కనికరము లేకపోతే మన పనులు అవ్వవు. సో ఈ భూమి మీద మనం ఆరోగ్యంతో నెమ్మదిగా జీవించాలన్నా, ఆకలి దప్పులు లేకుండా జీవించాలన్నా, బయటికెళ్ళి ఏ ప్రమాదం లేకుండా మళ్ళీ ఇంట్లోకి రావాలన్నా, మన గృహంలో సమాధానాన్ని కాపాడుకోవాలన్నా, మన రక్షణ ప్రయాణంలో నెమ్మదిగా అపవాది యొక్క చెరలో పడకుండా మనం రక్షణని నెమ్మదిగా కొనసాగించాలన్నా, ఆయన యొక్క కృపావరాలు పొందుకోవాలన్నా, మనుషుల యొక్క కనికరం మన మీద ఉండాలన్నా, ప్రతి దానికి కూడా మనకి దేవుని యొక్క కనికరం అవసరం. ఎగ్జామ్స్ రాస్తే మీరు చదివిని రావాలన్నా, ఆ భక్తుడు చేస్తున్నాడు ప్రార్థన, యెహోవా నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము.
మనం ఆరాధించి మనం తెలుసుకున్న దేవుడు కనికరం కలిగిన దేవుడు. ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయములో ముప్పై ఒకటవ వచనం ఒకరు చదవండి తీస్తే.
నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు.
అది మనము ఆరాధించే తండ్రి యేసుక్రీస్తు అను మన ప్రియ రక్షకునిలో మనం తెలుసుకున్న దేవుడు కనికరము చూపు తండ్రి. అందుకని పౌలు గారు రెండవ కొరింథీ పత్రికలో మొదటి అధ్యాయం మూడవ వచనంలో కనికరము చూపు తండ్రి అని సంబోధిస్తున్నాడు. ఆయన కనికరము చూపు తండ్రి. ఆయన యొక్క కనికరములు సమస్త కార్యముల మీద ఉన్నవి. కీర్తనలు నూట నలభై ఐదు తొమ్మిదిలో ఈ మాట కనిపిస్తుంది మనకి. సమస్త కార్యములు అంటే ఆయన ఆయన్ని ఎరిగిన వారి మీదైనా, ఆయన్ని ఎరగని వారి మీదైనా, మనుషులైనా వేరే ప్రాణులైనా ప్రతి వాటి మీద ఆయన కనికరాలు. మనకి సూర్యుడు ఉదయించే దాంట్లో, వర్షం పడే దాంట్లో, ఒక పంట వేస్తే సక్సెస్ అయ్యే దాంట్లో, ప్రతి దాంట్లో కూడా ఆయన కనికరం. మనం అందుకునే రక్షణ పొందిన మనము, ఇక్కడ రక్షణ లేని వారు కూడా ఎవరికైనా కానీ ఆయన కనికరం అవసరం. ఆయన కనికరాలు మితి లేనివని ఉంది, అంటే లెక్కలేనివి. కీర్తన నూట పంతొమ్మిది నూట యాభై ఆరు మొదటి భాగంలో కనిపిస్తుంది ఈ మాట. మనకు సమయం లేదు కాబట్టి. మితి లేనివి అంటే ఇదని లేదు. రక్షణ పొందిన మనము ప్రతి దాంట్లో కూడా ఆయన యొక్క కనికరాన్ని మనం పొందుకుంటున్నామనే ధ్యానం చేయాలి. మనకు బిడ్డలనిచ్చే దాంట్లో, ఎందుకంటే గర్భఫలము లేక చాలామంది బాధపడుతున్నారు. ఎలిజబెత్కి జాన్ the Baptist పుట్టినప్పుడు పొరుగు వాళ్ళు అన్నారు ఆమెని, నువ్వు దేవుని మహాకనికరాన్ని పొందుకున్నావు అన్నారు. మహాకనికరం అది. యేసు ప్రభు వారు మత్తయి సువార్త పద్నాలుగు పద్నాలుగులో కనికరపడి స్వస్థపరిచాడని ఉంది జనసమూహం. అంటే మనకి ఆరోగ్యం, స్వస్థత కలగాలన్నా ఆయన కనికరమే. అందుకని కుష్ఠరోగి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కనికరపడి చెయ్యి చాపి ముట్టి అని మనం చదువుతున్నాం.
గెరాసేనుల ఆ ప్రాంతంలో మానసికంగా ఇబ్బంది పడి తనకు తాను పొడుచుకుంటున్న వ్యక్తిని స్వస్థపరిచిన తర్వాత ప్రభు చెప్పాడు, దేవుడు నీ మీద పడి కనికరం పడి చేసిన కార్యాలు మీ ఇంటి వాళ్ళ దగ్గర చెప్పు. పౌలు గారు చెప్తున్నారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో, ఎపఫ్రాదితు చావ సిద్ధమై ఉన్నాడు, అయినను దేవుడు కనికరించాడు, బ్రతికాడు అని చెప్తున్నాడు. సో మనకి అనారోగ్యం నుంచి మనం ఆరోగ్యాన్ని పొందుకోవాలనంటే దేవుని కనికరం. సో ఆయన కనికరాన్ని బట్టి మనం ఆరోగ్యం పొందుకున్న తర్వాత స్తుతించాలి ఆయన. ఆ తర్వాత మనం ఆయన కనికరపడి ఆకలి కొన్న వారికి ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చి నేను కనికరపడుచున్నాను, వాళ్ళు తినలేదు అంటున్నాడు. ఆ విషయంలో కూడా చూస్తున్నాం మనం కనికరాన్ని. ఆయన గొర్రెలు కాపరు లేని వారై ఉన్నారని ఆయన కనికరపడటం చూస్తున్నాం. కాపరులు లేని గొర్రెలు ప్రతి ఒక్కరు తప్పిపోయారని మానవుల మీద కనికరాన్ని ఆయన కలిగి ఉండటం చూస్తున్నాం. నాయను విధవరాలు తన కుమారుడు చనిపోయినప్పుడు ఆయన పాడెను ముట్టి స్వస్థపరచటం ఆయన కనికరపడి ఆమె మీద అని చదువుతున్నాం మనం. పౌలు చెప్తున్నాడు, నేను ప్రధాన పాపిని అయినను కనికరించబడ్డాను. ప్రధాన పాపిని నాయకుల దేవుడు కనికరించాడని మొదటి తిమోతి పత్రికలో మొదటి అధ్యాయంలో చెప్తున్నాడు. పేతురు రాసేటప్పుడు తన పత్రికలో విశేషమైన కనికరం చేత మనల్ని రక్షించాడు అని చెప్తున్నాడు. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మనం చూస్తే, మనం మన క్రియలను బట్టి కాదు, ఆయన కనికరాన్ని బట్టి పరిశుద్ధాత్మ మనల్ని నూతన జన్మ స్వభావాన్ని కలుగు చేశాడని చెప్తున్నారు. సో మన రక్షణలో కనికరం అన్ని విషయాల్లో కూడా ఆయన కనికరం ఉంది. మత్తయి సువార్తలు కూడా చదువుతాం, ఆయన ఒక అప్పున్న ఆయనకి కట్టే స్థితి లేకపోతే కనికరపడి ఆయన అప్పంతా క్షమించడం చదువుతున్నాం పద్దెనిమిదో అధ్యాయంలో. కనికరంతోనే క్షమాపణ గుణం ఉంది ఆయనకి. ఆ కనికరాన్ని రక్షణ పొందిన మనము ఎప్పుడు కూడా కనికరించు ప్రభా, నాపై కనికరాన్ని ఉంచు ప్రభా అని మనం ప్రార్థన చేసుకోవాలా. మనం ఏదన్నా పనికి వెళ్తే ఆ పని సులువుగా అవ్వాలన్నా కూడా మన పట్ల మనుషులకి ఆయన కనికరాన్ని దయచేసే దేవుడు. అందుకని లేఖనాల్లో మనం చదివినట్లయితే ఇజ్రాయెల్ ప్రజలు దాసత్వంలోకి వెళ్ళినప్పుడు బబులోనులో బబులోను ప్రజలకి వారి పట్ల కనికరాన్ని ఇచ్చాడని రాయబడింది. అబ్రహాంకి తన సంతానానికి నిత్యము కనికరం చూపుతాను యుగాంతం వరకని వాగ్దానం చేశాడు. అందుకనే ఆ కనికరాన్ని బట్టి ఇస్సాకుకి, తర్వాత యాకోబుకి, ఇజ్రాయెల్ ప్రజలకి దావీదు చెప్తున్నాడు, దావీదుకి తన సంతానానికి నిత్యము కనికరము చూపు వాడవు. ఆయన ఎక్స్పీరియన్స్. మీరు యోబు గురించి విన్నారు కదా, ఆయన జాలియు అత్యంత కనికరం కలిగిన వాడై ఉన్నాడని మీరు దేవుని గురించి ఎరిగారు కదని యాకోబు భక్తుడు తన పత్రిక ఐదవ అధ్యాయంలో యోబు గురించి శ్రమల్లో ఆయన విడువడు, యోబు సంగతి ఆలోచించండి అని చెప్పి దాంట్లో రాస్తున్నాడు. మనము ఆయన యొక్క కనికరం మీదే ఆధారపడాలి. అంతేగాని రక్షణ పొందిన తర్వాత మనం నీతిగా నడుస్తూ ఉంటే మన మంచితనాన్ని బట్టి కనికరం పొందుకుంటామనే ఆలోచనలు వెళ్ళకూడదు. మన యాటిట్యూడ్ ఎలా ఉండాలని అంటే ఆయన కనికరం మీదే మనం ఆధారపడాలి. ఎందుకంటే ఆయన పిల్లలు ఇంకా పుట్టక మునిపే నేను యాకోబుని ప్రేమించి తిని ఏశావుని ద్వేషించిందని ఇంకా లేం క్రియలేం చేయలేదు. మనము కనికరించు ఆయన మీదే మనము మనసు పెట్టాలి. కానీ ఆ కనికరాన్ని మనం యొక్క మంచి పనులు చేసి పొందుకుంటామనే చాలా ప్రయాస. అలానే రైట్ వేలో జీవించొద్దని కాదు, బీ కేర్ఫుల్గా ఉండండి. రైట్ వేలో జీవించాలి కానీ దాన్ని బట్టి కనికరాన్ని పొందుకుంటామనే అది కాదు మన యాటిట్యూడ్. ఇక్కడ బ్యాలెన్స్ చాలా అవసరం. ఆయన చెప్తున్నాడు, నేను ఎవరి మీద కనికరం పడతానో వాళ్ళ మీదే పడతాను. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిది చదవండి.
వారిని కఠినపరచును.
ఇది మనం గర్వానికి పోయి మన స్వనీతిని బట్టి అట్లా వెళ్తున్నామా, మనం త్రొట్టిల్లుతాం. ఎందుకంటే కనికరించాలా కఠినపరచాలా ఆయన చేతిలో ఉంది. మనం చాలా జాగ్రత్తగా లేఖనాన్ని అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు రక్షణ పొంది పరిశుద్ధతలో నడిచేవాళ్ళు, నీతిలో నడిచేవాళ్ళు సరైన బ్యాలెన్స్ లేక సరైన బ్యాలెన్స్ లేక చేసిన కార్యాన్ని బట్టి కనికరాన్ని పొందుకోవాలని ప్రయాసపడతా ఉంటాం మనం. అలానే అది పరిశుద్ధంగా జీవించకపోతే ప్రమాదం, చాలా జాగ్రత్త. బట్ మనం దేవుని కనికరాన్ని పొందుకోవాలని అంటే దానియేలు ప్రార్థన చేసినప్పుడు తొమ్మిదవ అధ్యాయంలో నీ కనికరాన్ని బట్టే నేను ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిది చదవండి.
నీ గొప్ప కనికరములను బట్టియే మేము నిన్ను ప్రార్థించుచున్నాము గాని బట్టి నీ సన్నిధిని నిలవబడి ప్రార్థించుట లేదు.
ఇక్కడ ఆ లేఖనం చూస్తే మనకేం అర్థమవుతుంది? దానియేలు రైట్ వేలో రైచియస్లోనే జీవిస్తున్నాడు. తన బ్యాలెన్స్ ఎలా ఉంది? చాలా లో స్పిరిట్ కలిగి మళ్ళా ప్రార్థనకు జవాబు రావాలనంటే దేవుని కనికరం మీద ఆధారపడుతున్నాడు. సో మనం దేవుని కనికరాన్ని పొందుకోవాలనంటే పరిశుద్ధతను విడిచిపెట్టడం అని కాదు, చాలా డేంజర్లో పడదాం. మనం దీనత్వంతో దేవుని పరిశుద్ధతలో ఎదగటం, నీతిలో న్యాయంలో ఎదగటం అనేది మనకు చాలా మంచిది. బట్ దేవుని కనికరాన్ని పొందుకునే విషయంలో మన హార్ట్ ఎలా ఉండాలనంటే దీనత్వంతో ప్రభువా నన్ను కనికరించు. యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు. యెహోషువ గ్రంథంలో ఓడిపోయారు వారు, హాయి అనే చిన్న పట్టణం చేత. ఆయన ప్రార్థన చేస్తూ ఈ మాట పలికాడు. ఏడో అధ్యాయం ఎనిమిది చదవండి. యెహోషువ గ్రంథం ఏడు ఎనిమిది.
ప్రభువా, కనికరించుము. ఇశ్రాయేలీయులు తమ శత్రువుల ఎదుట నిలువలేక వెనుకకు తిరిగినందుకు అందుకు నేనేమి చెప్పగలను?
చూడు, ఆయన ముందు యెరికో పట్టణం, పెద్ద పట్టణాన్ని జయించారు. సో వాళ్ళకి ఒక నెగ్లిజెన్స్ జరిగింది. ఇజ్రాయెల్ ప్రజల్లో ఒకరు పాపం చేయటం వలన వాళ్ళు ఓడిపోయారు. మొదటితో గెలిచిన తర్వాత రెండోది ఈజీగా, హాయ్ అనేది చిన్న పట్టణం, ఈజీగా మేము గెలిచేస్తాం అనుకున్నారు, ఓడిపోయారు. వాళ్ళ ఎదుట నిల నిలవలేకపోయారు. యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు, కనికరించు ప్రభువా. ఎందుకంటే మనం పాపము చేసినప్పుడు మళ్ళా ఆ పాప క్షమాపణ, మనం దీనులమై ఆయన ముందుకెళ్ళినప్పుడు ఆ కనికరంలో ఆయన క్షమిస్తాడు. కానీ మనం ఒప్పుకోవాలి, ఎందుకంటే అతిక్రమాలు దాచిపెట్టకూడదు. ఒప్పుకుంటే కనికరం వస్తుంది. సో మనం చాలా బ్యాలెన్స్గా మనం ఆయన కనికరం మీదే ఆధారపడాలి. ఎందుకంటే ఆయన ఫరో యొక్క హృదయాన్ని కఠినపరిచి భూలోకములో దేవుని యొక్క గొప్పతనాన్ని చూపెట్టుకుంటాని ఫరో హృదయాన్ని కఠినపరిచిన దేవుడు. ఒకని హృదయాన్ని కఠినపరచాలన్నా, ఒకని పట్ల కనికరముగా ఉండాలన్నా దానికి మూలం యేసుక్రీస్తే, మనం ఆరాధించే తండ్రే. అందుకని రక్షణ పొందిన మనము ఏ సిచ్యువేషన్లో, ప్రతి సిచ్యువేషన్లో కూడా ప్రభా నీ కనికరం ఈరోజు నా మీద ఉండని అని మనం ప్రార్థన చేసుకోవాలి. బట్ కేర్ఫుల్గా కూడా ఉండాలి. ఎందుకంటే కనికరం చూపేవారు ధన్యులు, వారు కనికరం పొందుతారు. మనం ఆ రిఫ్లెక్షను వేరే వాళ్ళ పట్ల చూపెట్టాల, మన క్యారెక్టర్ దయి ఉండాల, మనం పొరుగువారి పట్ల రెస్పాండ్ అవుతూ ఉండాల. యోహాను భక్తుడు మూడో అధ్యాయంలో పదిహేడు వచనం, మొదటి యోహాను పత్రిక.
ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును?
దేవుని కనికరం మనం పొందుకున్న వారమే ఆ రిఫ్లెక్షన్ కనపడాల. ఎందుకంటే ఆయన బలిని కోరకట్లేదు, కనికరాన్నే కోరుకుంటున్నా అన్నాడు. మీకా గ్రంథంలో ఆరు ఎనిమిదిలో మిమ్మల్ని అడుగుతున్నాయి ఈ మూడే, మీరు కనికరాన్ని ప్రేమించాలి అని చెప్తున్నాడు. ఆ మూడిట్లో ఒకటి. సో మనము దేవుని కనికరాన్ని పొందుకునే విషయంలో ఆయన మంచితనం మీద ఆధారపడటమే. ఎందుకంటే మోషేకి సీనాయి కొండ మీద నిర్గమకాండం ముప్పై నాలుగులో నేను కనికరము దీర్ఘశాంతము చూపే దేవుణ్ణి ఆయన ప్రకటించుకున్నాడు ఆయన. అలానే మనము వేరే వారి పట్ల కనికరం చూపెట్టకపోతే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో క్షమించబడిన ఆ వ్యక్తి కొంతకాలం అయిన తర్వాత చాలా తక్కువ ఉన్న అప్పు ఉన్న వాణ్ణి క్షమించే తత్వంలో తన పట్ల అతని పట్ల కనికరం చూపట్ల, అందుకని మొదట ఉన్న కనికరం పోయింది. సో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి మనం. బట్ మనం కనికరం దేవుని యొక్క కనికరాన్ని పొందుకోవాలనంటే మనం నడుస్తున్న నీతిని బట్టి అతిశయించకూడదు. బట్ అది చేయకుండా ఉండకూడదు. అది చేస్తూ మనం దేవుడికి దానియేలులాగా దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మా మంచి పనాన్ని బట్టి కాదు ప్రభా, నీ కనికరాన్ని బట్టే మేము ప్రార్థన చేస్తున్నాం. చాలా కేర్ఫుల్గా ఉండండి. దేవుని యొక్క కనికరాన్ని నువ్వు పొందుకోవాలనంటే ముఖ్యంగా రక్షణ విషయమై ఇక్కడే పొందుకోవాలా. పాతాళంలో కనికరం లేదు అసలు. నీ ఆత్మ పాతాళంలో నరకంలో బాధపడతా ఉంటే అక్కడ కనికరం అనే మాటే లేదు. విశేషమైన కనికరం చొప్పున నువ్వు మరలా పునర్జన్మ స్నానం పరిశుద్ధాత్మ ద్వారా నీవు అలా చేసి దేవునిలో బ్రతకాలి, జన్మించాలి నూతనంగా అంటే ఇక్కడే. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా దేవుడు కనికరంగా ఉంటాడంటే పాతాళంకి వెళ్ళిన తర్వాత లేట్. అందుకని ముఖ్యంగా రక్షణ లేనివారు మీరు దేవుని కనికరాన్ని మీద మీరు లక్ష్యం ఉంచండి. ఎందుకంటే ఆయన కనికరం కలిగిన దేవుడు. కనికరం కలిగి మన పాపాలు ఒప్పుకుంటే మనల్ని బహుగా క్షమిస్తాడు. ఆయన మీకు సమీపంగా ఉన్నప్పుడే ఆయన వెతకండి. ఆయన కనికరం మీద మీరు నమ్మకం ఉంచండి. ఆయన కనికరం ఏంటంటే మన పాప శిక్షని ఆయన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మీద వేసి తన ప్రియకుమారి యొక్క పరిశుద్ధమైన రక్తములో మన పాపాలు క్షమించి ఆయన బిడ్డలుగా చేర్చుకుంటున్నాడు. అందుకని పేతురు భక్తుడు పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు కలిసి ఉన్న ఆ లేఖన భాగంలో చివరిలో చూస్తే, ఆయన తన విశేష కనికరం చొప్పున మనలను మరలా జన్మింప చేశాను. మనల్ని మరలా జన్మింప చేసేది మనం పాతాళంలోకి వెళ్లకుండా వెళ్తే ఆ బాధ నిత్యం ఉంటుందని, ఆ స్థితిలో మనం ఉండటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి మనం ఆయన దగ్గర పశ్చాత్తాపంతో ప్రభా నా పాపాలు క్షమించు అని వచ్చినప్పుడు ఆయన యొక్క కంపాషన్, ఆయన యొక్క మెర్సీ, అది విశేషమైన కనికరం చొప్పున మనకి పునర్జన్మ, మరలా తిరిగి జన్మించుట, ఆత్మలో చనిపోయిన మన ఆత్మకి మరలా ఆయన పునర్జన్మ స్థానం పరిశుద్ధాత్మ ద్వారా మనకి ఆ రక్షణ ఇస్తాడు. రక్షణ లేని నువ్వు చాలా జాగ్రత్త పడు. ఆయన కనికరం కలిగిన వాడని నువ్వు లేట్ చేసుకొని ఈ జీవితంలో రక్షణ పొందకపోతే పాతాళంలో కనికరం లేదు. ఈ భూమి మీద ఉన్న కాలంలోనే నీవు రక్షణ పొందాలి. రక్షణ పొందిన మనం ప్రతి దినము కూడా ప్రతిదినం కూడా ప్రభువా నీ కనికరాలు నా మీద ఉండని. ప్రతి దాంట్లో మనకి కనికరం అవసరం. ఎందుకంటే మన రిలేషన్స్ బాగుండాలన్నా ఆయన కనికరమే. ఇంట్లో ఉన్న రిలేషన్స్ నెమ్మదిగా ఉండాలన్నా ఆయన కనికరమే. ఎందుకంటే మనం గబాలను ఒక మాట అంటే ఆయన కనికరం లేకపోతే అవతల చాలా గొడవ పెట్టుకుంటారు, చాలా గొడవ పెట్టుకుంటారు. అదే ఆయన కనికరం ఉంటే మనల్ని సరిగా అర్థం చేసుకుంటారు, క్షమించే తత్వం వారికి దేవుడు ఇస్తాడు. ఆయన కనికరం మీదే మనము ఆధారపడాలి. అది ఎలా అంటే, మొట్టమొదటిగా రక్షణ లేని వారు రక్షణ పొందాలంటే ఆయన కనికరమే. ఆయన కనికరంలో ఆయన పరిశుద్ధాత్మ ఆయన రక్షించుకొని ఆయన మనలో నివసిస్తాడు. ఆ తర్వాత రక్షణలో ఎదగాలన్న ఆయన కనికరమే. ఎందుకంటే మనకు తెలియదు అపవాది శక్తులు ఎటు నుంచి వస్తుందో, ఆపద ఎప్పుడు ఎటు నుంచి వస్తుందో తెలియదు మనకి. మనం తట్టుకోలేనంత శోధన మనకు రాకుండా ఉండాలన్న ఆయన కనికరమే. మనం మంచితనాన్ని బట్టి అది దాన్ని అందుకోలేము. అలానే మనం వేరే వాళ్ళ పట్ల కనికరం లేకుండా ఉంటే అట్లా ఉండకూడదు. సో దేవుని కనికరం, ఆయన కనికరాన్ని పొందుకునే విషయంలో మనం కనికరంగా ఉంటే ఆయన కనికరంగా ఉంటాడు. ఒక సత్యమైతే అది మనం బేస్గా చేస్తూ వెళ్ళాలి. బట్ నిత్యం ఆయన కనికరంలో మనం ఉండాలని అంటే దానియేలులాగా మనం మనం కనికరించి అని మనం ప్రార్థన చేసుకుంటా ఉంటే ఎక్కడైనా కానీ మనం ఆ యొక్క సహాయాన్ని చూడగలుగుతాం. మనం మనం మంచాలం కదా, బాగా నడుస్తున్నామని ఆ ప్రార్థన లేకుండా, ఆ హార్ట్ లేకుండా మనకు కానీ ఉంటే ఇబ్బంది రావటం కూడా చూస్తూ ఉంటాం. సో మనం మొదటిది దేవునిలా మనం కనికరంగా వేరే వారి పట్ల ఉంటే ఆయన కనికరం ఉంటుంది, అది చెయ్యాలి. ఆ తర్వాత మనం నిత్యం కూడా మన మంచితనాన్ని బట్టి కాదు, ఎందుకంటే యాకోబు పుట్టక మునిపే ఆయన ప్రేమించాను, ఏశావును ద్వేషించాను అన్నాడు ఆయన. అన్యజనులమైన మనం రక్షణ పొందటం అంటే, మీరు ఎందా చదివిన తొమ్మిది రోమీయులకు రాసిన తొమ్మిదిలో పౌలు గారు రాస్తున్నారు, నా ప్రజలు కాని వారిని ప్రియులారని పిలిచారు. విగ్రహారాధన చేసిన మిమ్మల్ని జీవము గల దేవుని కుమారులని నేను అంటున్నాను. హోషేయ గ్రంథంలో చెప్పిన మాటలు రాస్తున్నాడు. దేన్ని బట్టి అది? కనికరం. సో ఆ కనికరాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే మనం చాలా మేలు పొందుకుంటాం. ఎందుకంటే భక్తులైన వారికి, యోసేపుకి దేవుడు జైల్లో ఉన్నప్పుడు చెరసాల అధిపతికి యోసేపు పట్ల కనికరాన్ని మనకు ఇచ్చడం చూస్తున్నాం. ఆయన గుంటలో పడినప్పుడు నీళ్లు లేకపోవటం దేవుని కనికరమే. సో మనకి ఆయా సమయాల్లో మనకి ఏ సహాయము మనం మనకు దొరుకుతున్నా ప్రభువా నీ కనికరమే. మనకి చర్చ్ విషయాలు నీ కనికరాన్ని బట్టి ప్రభువా తప్పిపోయిన వారు వారి పట్ల కూడా కనికరం చూపెట్టి మందిరానికి రప్పించు ప్రభువా, ఎందుకు వచ్చేస్తారు. ఆయన కనికరం మనం దాన్ని చూడగలుగుతాం. సో మనం ఈరోజు వ్యక్తిగతంగా మన జీవితంలో ప్రభువా నీ కనికరాలు నా పైన ఎల్లప్పుడూ ఉండనిమ్మని మనం ప్రార్థన చేసుకుందాం. రక్షణ లేని వారు చాలా జాగ్రత్తగా ఉండండి. పాతాళంలో కనికరం లేదు, పాతాళంలో కనికరం లేదు, లేట్ అయిపోయినట్టు. ఆయన కనికరం భూమి మీద సమస్త కార్యముల మీద ఉంది. నువ్వు భూమి మీద ఉన్నప్పుడే ఎందుకంటే భూమి మీద ఉన్నప్పుడే నువ్వు పాప క్షమాపణ పొందుకోవాలి. ఆ పాప క్షమాపణ ఆయన కనికరమే. ఎందుకంటే దైవ సంబంధమైన విషయాల్లో యేసుక్రీస్తు వారు కనికరం కలిగిన, నమ్మకం కలిగిన ప్రధాన యాజకుడు అవుటకు అని రాయబడి ఉంది హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో. ఆయన కనికరం కలిగిన ప్రధాన యాజకుడు. ఎందుకంటే మానవునికి దేవునికి మధ్య ఆయన మధ్యవర్తిగా ప్రధాన యాజకత్వం చేస్తున్నాడు. ఇలా కనికరించు అని. మనం దేవుని వైపు చూసినప్పుడు యేసుప్రభు వారి ప్రార్థన, ఆ విజ్ఞాపన ప్రార్థనకు తండ్రి కుడి పార్శ్వం నుండి ఆయన ప్రధాన యాజకుడిగా ఆయన మన యెడల కనికరాన్ని కలిగించి ఆ రక్షణ ఇస్తాడు. ఎందుకంటే దానికి ఆయన మనలాగా మానవ జన్మ ఎత్తాడు. ఎందుకంటే మన బాధలు తెలుసు, సిన్ యొక్క ప్రభావం ఈ లోకంలో ఎంత ఉందో ఆయనకు తెలుసు. ఏ మానవుడు కూడా తనని సొంతగా విమోచించుకోలేడని ఆయనకు తెలుసు. సో అందుకుని ఆయన యొక్క కనికరం, యేసు ప్రభు వారి యొక్క కనికరం మన మీద ఉంటుంది. మనం రెస్పాండ్ అవుతుంది, ప్రభువా నన్ను కనికరించు, నా పాపాలు క్షమించు అని మనం అడగాలి. మనం ఆయన యొక్క శిలువ కార్యాన్ని, ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని, ఆయన చనిపోయి మన పాపాల నిమిత్తం తిరిగి లేచాడని మనం నమ్మితే ఆయన విశేషమైన కనికరం మన పట్ల ఉండి మనకు రక్షణ ఇస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.